పూర్వకాలంలో వ్యాపారులకు వ్యాపార మార్గాలు, యుద్ధాలకు వెళ్ళే సైన్యాలకు దండుబాటలు ఉండేవని శాసనాల వల్ల తెలుస్తుంది. శాతవాహనుల నుంచి మొన్న మొన్నటి నిజాంల దాకా సైన్యాలు, వ్యాపారులకు బాటలు ఎన్నో ఉన్నాయి. అట్లాంటి బాటలో Telangana లో కళ్యాణి చాళుక్యుల కాలంలో ఆనె మార్గం ఉండేదని, అది బలియ దుద్దడి నుండి వెళ్ళేదని త్రిభువనమల్ల 6వ విక్రమాదిత్యుడు పాలకులుగా ఉన్నప్పుడు మహామండలేశ్వరుడు కందూరు తొండయ చోళ మహారాజు వేయించిన శాసనంలో ప్రస్తావించబడ్డది. ఆనె మార్గం అంటే ఏనుగుల బాట అని అర్థం. ఆ బాట మీదనే గజవెల్లి అనే గ్రామం ఉంది. ఆ పేరు కూడా ఈ మార్గం ఆనె మార్గంగా ప్రసిద్ధం కావడానికి సాక్ష్యం అవుతుంది. ఈ బాట మరొకటి వేములవాడ బాటను కలిపే చోటుకు సమీపంలో పై శాసనంలో పేర్కొబడ్డ బలియదుద్దండి ప్రస్తుతం దుద్దెడ అనే గ్రామం దగ్గర ఉంది. ఆనె మార్గంలో దుద్దెడ ఒక బాట మీది నగరం. గ్రామంలో స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఈ దేవాలయానికి సంబంధించి కాకతీయ ప్రతాపరుద్రుని కాలంలో పునుంగు పురవరాధీశ్వరుడైన నాచియారెడ్డి, అతని కొడుకు కాకతరాజ స్థాపనాచార్యుడైన మాదయ్యరెడ్డి దుద్దెడ స్వయంభూదేవరకు అడ్డవట్ట సుంకం దినాయముల కొరకు ఏడాదికి 12 నెలలు రంగభోగాలు జరగడానికి 80 మాడల లెక్కన ఆచంద్రార్కంగా ఇచ్చినట్టు 1296 జూలై 16న వేయించిన మెదక్ జిల్లా శాసనాలలో ఉంది. కాకతీయ శాసనంలో పేర్కొన్న పొనుంగోపురం ధ్వనిలో పానుంగాపూర్ను పోలి ఉంటుంది. రాష్ట్రకూట పాలకుడు అమోఘవర్షుని కాలంలో రాజబంధువు రాష్ట్రకూట రాజ్య ప్రతినిధి అయినటువంటి శంకరగండరస పానుగాపూర్ 27,000 నాడును పాలకుడుగా ఏలుతుండేవాడు. తర్వాతి కాలంలో ఈ శంకరగండరసనే కొలనుపాక 20,000 నాడుకు పాలకుడుగా మహామండలేశ్వరుడుగా ఉన్నాడని ఆమనగల్లు శాసనం వల్ల తెలుస్తుంది. ఈ పానుగాపూర్ ఎక్కడుందో ఇప్పటికీ దాని ఆనవాళ్ళు దొరకలేదు. దుద్దెడలోని స్వయంభూ దేవాలయం బయట నుంచి చాలా ఎత్తైన విమానంతో కనపడుతుంది. ప్రధానాలయం మీద ఇటుకలు డంగుసునంతో కట్టిన విమానం, దాని మీద శైవమత దైవాలు, పరివార దేవతలు కనిపిస్తారు. దేవాలయం చుట్టూ ప్రాకారం, దేవాలయ ద్వారం వద్ద రెండంతస్తుల ద్వారమంటపం ఉన్నాయి. మెట్లకు రెండు వైపులా సింహముఖంతో రైలింగ్స్ ఉన్నాయి. దేవాలయానికి ఈశాన్యంలో గుడి బయట మూడంతస్తుల మెట్ల బావి ఉంది.
గుడి ప్రాంగణంలో దక్షిణం వైపు ఈ దేవాలయానికి సంబంధించిన కాకతీయ నంది శాసనం ఉంది. ఆ పక్కన 4 అడుగులకు మించిన ఎత్తులో పార్శ్వనాథుని శిల్పం కనిపిస్తుంది. గుడి లోపల ప్రాకారం గోడకు దీపాల దూగుళ్ళు కనిపిస్తాయి. విడి విగ్రహాలు లోపల ఉండేవి. కొన్ని వాటి స్థానాల నుంచి కదిలించబడి బయట పెట్టబడ్డాయి. వాటిలో నాగశిలలు, సాలంకృత భైరవుడు, చండి, కేశవమూర్తి, జైనేక్షిని, వినాయకుడు, చాళుక్యశైలి గుండ్రని పానవట్టం, బాణలింగాలు ఉన్నాయి. ప్రధాన ఆలయంలో గర్భగుడిలో ప్రతిష్ఠితమైనటువంటి గుండ్రని పానవట్టం మీద బాణలింగం అవుపిస్తుంది. గర్భగుడి ద్వారానికి రెండు వైపులా రెండు కలశాలు ఉన్నాయి. అంతరాళంలో నంది ప్రతిష్ఠితమై ఉంది. మరొక ఉపాలయంలో ఐదంచుల సోపానాల గుండ్రని పానవట్టం మీద శివలింగం ఉంది. ఉపాలయంలో వీరభద్రుడు, భద్రకాళి విగ్రహాలు ఉన్నాయి. శిల్పశైలిని బట్టి ఈ శిల్పాలు కాకతీయ కాలానికి చెందినటువంటివి, కానీ శివలింగాలమే చాళుక్య శైలికి సంబంధించినటువంటివి. మరొక ఉపాలయంలో శిల్పశైలిని బట్టి రెండు చేతుల గణపతి ఉన్నాడు. అష్టమాతృకల శిల్ప ఫలకం ఉంది. స్వయంభూలింగేశ్వరుని గర్భగుడి ఇరువైపులా శయద్వార పాలకులు ఉన్నారు.